జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత ఏడవ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగంలోని ఇరవై ఆరవ శ్లోకాన్ని నేర్చుకుందాం. వేదాహం వేదాహం సమతీతాని సమతీతాని వర్తమానాని వర్తమానాని చార్జున చార్జున భవిష్యాణి భవిష్యాణి చ భూతాని చ భూతాని మాం తు వేద మాం తు వేద న కశ్చన న కశ్చన. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు వేద అహం వేద అహం వేదాహం చ అర్జున చ అర్జున. ఇప్పుడు మళ్ళీ వేదాహం వేదాహం సమతీతాని సమతీతాని వర్తమానాని వర్తమానాని చార్జున చార్జున భవిష్యాణి చ భవిష్యాణి చ భూతాని భూతాని మాం తు వేద మాం తు వేద న కశ్చన న కశ్చన. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. వేదాహం సమతీతాని వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన మాం తు వేద న కశ్చన. ఇప్పుడు మళ్ళీ వేదాహం సమతీతాని వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన మాం తు వేద న కశ్చన.
ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్తానండి, నాతో పాటు మీరు కూడా చెప్పండి. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.